ఇచ్చారా మీకు? ఇవ్వలేదా డబ్బులు? ట్రీట్మెంట్ డబ్బులు?
Honourable complaint.
9వ నెల 24ని 4 గంటలకి నేను గడ్డి మేపన తోలాను. తోలినప్పుడు రంగుపురం ఇటు ఎందుకు వస్తారని కొట్టారు. కొట్టినప్పుడు ఎందుకు కొట్టేస్తాను అనేసి మా ఊరికి వచ్చినామని కొట్టేశారు. నేను గొడుగు కర్ర దించి నిలబడిపోయాను.
కొట్టిన వ్యక్తులు ఎవరు?
కొట్టిన ఎత్తులు మండల రామారావు, మండల వచ్చాను కొడుకు రామారావు. నన్ను కొట్టి కొట్టి వెళ్ళి ఇంకో ఒక వ్యక్తిని కొట్టాడు. హాస్పిటల్కి వెళ్తే ఎన్ని పోస దెబ్బ తినేసింది అన్నారు. ఆ ఎత్తి కూడా ఎన్ని పోస మీద కొట్టాడు. నడుమే కొట్టేసరికి ఎన్ని పోస జారిపోయింది. జారిపోయినప్పుడు మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. పోలీస్ కంప్లైంట్ మనం గైపినార్ మండలం గైపి.
ఎక్కడ ఏ స్టేషన్కి ఇచ్చారు? రైట్ స్టేషన్.
దేవర ఈశ్వరరావు, అఖిల భారత యాదవ మహాసభ ప్రధాన కార్యదర్శి. ఈరోజు యాదవుల మీద దాడులు జిల్లాలో విపరీతంగా జరుగుతున్నాయి. ఈ మధ్యనే మా దృష్టికి వచ్చింది, ముచ్చర్ల గ్రామానికి చెందిన కిక్కర నారాయణ అనే వ్యక్తిని మండల రామారావు అనే రంగుపురానికి చెందినటువంటి వ్యక్తి దాడి చేసి దారుణంగా కొట్టడం చాలా బాధాకరం. యాదవులు తిరుగుబాటుదారులు కాదు, విశ్వసనీయమైనటువంటి జాతి. అటువంటి యాదవులను రెచ్చగొడితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మీకు తెలుసు. అయినప్పటికీ కూడా సంవయనంతో చట్టాలపై గౌరవం ఉంచి ఆ కిక్కర నారాయణ అనే అసామి పోలీసు వారికి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఈరోజు ఈ యాదవ పెద్దల సమక్షంలో మేము యాదవ మహాసభ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నది ఏమిటంటే, నేరస్తులకు శిక్ష పడాలి, యాదవులపై భవిష్యత్తులో ఏ విధమైనటువంటి దాడులు జరగకుండా పోలీసు వారు తగిన చర్య తీసుకుని చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టాలని యాదవ మహాసభ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం నేషనల్ సెక్రటరీగా చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ తరపున. అయితే ఈరోజు ఏదైతే బీసీల పైన దాడులు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో, అదేవిధంగా ఈరోజు గజపతినగరం నియోజకవర్గంలో ఈ కిక్కర నారాయణ అనే యాదవ కులస్తుడి మీద ఏది మూగజీవాలు గొర్రెలు పెంపకం చేసుకునే ఒక వ్యక్తి మీద అమానుషంగా దాడి చేయడం అనేది ఇది మేమందరం కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో అత్యధిక బీసీ జనాభా కలిగిన కులం యాదవులు. అదేవిధంగా ఈ విజయనగరం జిల్లాలో దాదాపు 2.5 లక్షల ఓట్లు కలిగి ఉండే, పార్లమెంటు స్థానంలో 2.5 లక్షల ఓట్లు కలిగి ఉండి, అదేవిధంగా గజపతినగరం అసెంబ్లీ నియోజకవర్గంలో సుమారు 35,000 పైచీలకు ఓట్లు కలిగినటువంటి యాదవ సామాజిక వర్గాన్ని ఏదైతే ఉన్నారో స్థానిక నాయకులందరూ కూడా వెనక పెట్టడం జరిగింది. ఈ సామాజిక వర్గాన్ని సరైన గుర్తింపు ఇవ్వడం లేదు. అదే ఇవ్వడమే కాకుండా విజయనగరం జిల్లాలో మా మీద